పక్షవాతం గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామందికి ప్యారలైజ్ అయిన తర్వాత డిపెండెన్సీ పెరిగిపోతూ ఉంటుంది మరి ఈ పక్షవాతానికి ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది త్వరగా రికవర్ అవ్వడానికి ఎలాంటి మెడిసిన్ ఎన్నాళ్ళు ఎప్పుడెప్పుడు వాడాల్సి వస్తుంది ఈ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ సో ఇద్దర్ ఆర్ ఆర్మెన్ అంటే ఆడవాళ్ళలో ముఖవాళ్ళలో ఎవరిలో వచ్చినా కానీ చిన్నపిల్లల్లో కానీ పక్షవాతం అనేది వేరే వాళ్ళ మీద ఆధారపడి నడవడానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బందిని వేస్ట్ చేస్తూ ఉంటారు మరి వీళ్ళందరికీ కూడా త్వరగా అపక్షవాతం నుంచి బయటపడాలి అన్నప్పుడు మన ఆయుర్వేదంలో ఎలాంటి వాయిద్య విధానం అనేది ఉండింది ఓకే నిజంగా ఈ మధ్య కాలంలో ఈ యొక్క సమస్య చిన్న వయసులోనే మొదలయ్యి కొన్ని కొన్ని కుటుంబాలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా సో నిజంగా ఇంటి యజమానికి కానీ యజమాను దారికి అనుకోకుండా ఊగించని పరిస్థితిలో సడన్ గా వచ్చేటువంటి సమస్య కాబట్టి ఈ సమస్య వచ్చినప్పుడు మరియు ఆ కుటుంబ పరిస్థితి వర్ణాతీతం అమ్మా యజమానికి వచ్చిన సమస్య ఉంటుంది యజమాని రాళ్ళకు వచ్చిన సమస్య ఉంటుంది సో ఈ పక్షవాతం సర్వసాధారణంగా రెండు కారణాల వల్ల వస్తుంది మెదడులో రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం వల్ల రక్త సరఫరా ఆగిపోవడం వల్ల ఒక కారణం వల్ల రక్తనాళాలు చిట్టడం వల్ల మెదడులో రక్తనాళాలు చిట్టడం వల్ల కూడా పక్షవాతం వస్తుంటుంది అమ్మా సో మెదడులో జరిగేటువంటి చర్య ఇదంతా జరిగినప్పటికీ దాని యొక్క ప్రభావం మాత్రం దేహం మీద ఉంటుంది ఎక్కువ శాతం సో ఏ విధంగా అయితే మనం కరెంట్ స్విచ్ ఒక చోట ఆన్ చేస్తే దాని యొక్క ప్రభావంలో మరొక చోట ఫ్యాన్ కానీ లేకపోతే ఒక లైట్ కానీ మరొకటి కానీ వెలుగుతుందో అదే పద్ధతిలో మెదడులో ఈ ప్రాసెస్ జరిగినా దాని యొక్క ప్రభావం మాత్రం మిగతా శరీరం మీద ఉంటుందమ్మా సో చాలా మంది ఏమనుకుంటారంటే కాలు చెయ్యి చచ్చబడిపోతే ఇక్కడనే సమస్య అని అనుకుంటారు కానీ ఇక్కడ ఏ సమస్య ఉండదమ్మో మెదడులోనే సమస్య ఉంటుంది సో దాన్ని మనం వెక్టిఫై చేయగలగలం సో మరి ఈ యొక్క పక్షవాతం నేను చెప్పినటువంటి పద్ధతిలో ఏ కారణం వల్ల వచ్చినప్పటికీ అయిపోతుంది అయిపోతున్నా వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి షడన్ గా వచ్చేటువంటి సమస్య మా ఇన్ అతి కొద్ది శాతం మందిలో మాత్రము ముందు కనీసము ఒక మూడు రోజుల ముందు గాని ఒక రోజు ముందు గాని ఐదారు రోజుల ముందు గాని మ్యాక్సిమం ఒక రోజు వారం ముందు గాని ఒక సూచనలు తెలియజేస్తుంటుందన్నమాట సో కొంచెం వీక్నెస్ రావడము చెయ్యి వీక్నెస్ రావడము కాలు వీక్నెస్ రావడము మాట తడబడము ఇటువంటివన్నీ జరుగుతుంటాయి కొద్ది శాతం మందిలో సో వాళ్ళు వెంటనే డాక్టర్ ను సంపాదించి చికిత్స చేయించుకొని మెడిసిన్స్ వాడుకోగలిగితే మరి మనిపించింది కొంతమందికి ఎటువంటి లక్షణాలు వచ్చేస్తుందమ్మా సో అట్లా ముందు కొన్ని లక్షణాలు సూచన సూచనప్రాయంగా వచ్చేటువంటి పరిస్థితిని వచ్చేసి ట్రాన్సియంట్ ఈస్కి అటాక్స్ అంటారు అటాక్స్ ఆఫ్ ద బ్రెయిన్ సో కొద్ది కొద్దిగా అట్లా కనిపిస్తుంటాయి తగ్గిపోతుంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి పెరాలసిస్ రాబోతుంది అని సూచన సూచనపరయంగా ఎలా తెలుస్తుంటమా రోజుకు రెండు సార్లు గానీ మూడు సార్లు గాని రోజు ఒక్కసారి గాని తరచుగా గాని సో చెయ్యి ఉన్నట్టుండి తన స్వాధీనం లేకుండా చచ్చు పడిపోతుంటుంది ఒక చెయ్యికి ఒక చెయ్యికి డిఫరెన్స్ కనిపిస్తుందమ్మా సో సర్వసాధారణంగా మనకంతా ఈక్వల్ గా కనిపిస్తుంటుంది సో ఆ మార్పు కనిపిస్తుందిమా కుడి వైపు కాని చెడు వైపు ఎడం వైపు గానీ అదేవిధంగా కాళ్ళు కూడా మార్పు కనిపిస్తుంది మాటలు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ స్పష్టత తగ్గి బంద్ అయిపోతుందమ్మా నాలుగే మందం అయిపోతుంది మాట్లాడలేదు అనమాట సో కొంతమందికి ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ విధంగా ఇస్కీమిక్ అటాక్స్ అనమాట సో గుర్తెరిగి పెరాలసిస్ వరకు పోద కానీ కొంతమంది ఏమంటే మరి వయస్సును నిర్లక్ష్యం చేస్తుంటారు వయస్సులో ఏదైనా ప్రాబ్లమ్ అప్పుడప్పుడు చూపించుకోవాలనే పద్ధతి ఉండదు బీపీ నిర్లక్ష్యం చేస్తారు షుగర్ నిర్లక్ష్యం చేస్తుంటారు రకరకాలైనటువంటి జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఇలాంటివన్నీ తింటూనే ఉంటారు డాక్టర్ చూపించుకోకుండా ఉంటారు పెరిగిపోతుంటాయి సో ఈ యొక్క పరిస్థితుల్లో క్షణంగ్ వచ్చేస్తున్న ప్రాబ్లం సడన్ గా కాలు చేయి సోతున్నా సో దీన్ని అంటారు మా పక్షాఘాతం పక్షవాతం అంటారు అనమాట పక్ష ఆఘాతం అంటే హాఫ్ ఆఫ్ ద బాడీ సగం శరీరము ఆఘాతం అంటే దెబ్బ తగిలి చైతన్య స్థితిని కోల్పోవడం అని చెప్పి చెప్పుకోవచ్చు అమ్మా సో దీన్ని పక్షవాతం లేదా పక్షాఘాతం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట సో దీనికి మంచి ట్రీట్మెంట్ చెప్తాను చూడమ్మా సో పక్షగా పక్షవాతం వచ్చినప్పటికీ త్వరగా రికవర్ అయ్యేందుకే ఉపయోగపడుతుంది అదేవిధంగా భవిష్యత్తులో పక్షవాతం రాకుండా ఉండేందుకు కూడా ఇప్పుడు చెప్పేటువంటి ఔషధం కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఉపయుక్తకరంగా ఉంటుంది మరి ఎలాంటి ఔషధాన్ని మా షుంఠి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి షుంఠి అనేక కార్యక్రమాలు కూడా నేను అదే విధంగా వావిలి ఆకు చూర్ణం వావిలి వావిలి కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది అమ్మా నిర్గుండి అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు నిర్గుండి చూర్ణం అనేటువంటి పేరుతో గాని లేకపోతే వావిలి చూర్ణం అనేటువంటి పేరుతో కానీ మనకు మార్కెట్లో దొరుకుతుంది సో అది తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది అమ్మా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఫ్రెష్గా ఈ మధ్య కాలంలో తయారు చేసినటువంటి ఇలాంటి చూర్ణాలు అయితే రిజల్ట్స్ బాగుంటాయి సో ఆ వావిలి ఆకుచూర్ణం ఒక యాభై గ్రాములు మిరియాల చూర్ణం పది గ్రాములు శుంటి చూర్ణం యాభై గ్రాములు వావిలాగ చూన్నం యాభై గ్రాములు మిరియాల చూన్నం పది గ్రాములు ఈ మూడు పదార్థాలు కలిపి ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ పెరాలసిస్ ను తగ్గించేటువంటి ఔషధము పెరాలసిస్ నియంత్రించేటువంటి ఔషధం రెడైపోతుంది ఓకే దీన్ని సమస్య కొద్దిగా ఉంటే ఒక పావు టీ స్పూన్ వాడుకుంటే సరిపోతుంది ఉదయం ఒక పావు టీ స్పూన్ సాయంత్రం ఒక పావు టీ స్పూన్ ఆహారానికి ఒక అరగంట ముందు సమస్య ఎక్కువగా ఉంటే అర టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చు అమ్మా సో తేనెతో వాడదైనటువంటి వాళ్ళైతే తేనెతో కలిపేసి తీసుకోవచ్చు తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని నీళ్ళతో తీసుకోవచ్చు లేకపోతే పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు ఎలా ఎవరికి ఎప్పుడు ఏ పద్ధతిలో వీరైతే ఆ పద్ధతిలో తీసుకోవచ్చు సో ఈ పద్ధతిలో రోజు రెండు సార్లు వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి పరిస్థితిని కారణం ఏ దేని వల్ల ఈ ఫిరాల్సి వచ్చినప్పటికీ మరి మెదడులో ఈ యొక్క రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ఉండి మెదడు సమస్తమైనటువంటి మెదడు కూడా చక్కటి మెదడులో దుష్ పదార్థాలను చక్కగా వెలికి ఔషధ గుణాలు నేను చెప్పినటువంటి పదార్థాలు ఉన్నాయి కాబట్టి ఈ పదార్థాల వల్ల మెదడు ఆరోగ్యకరంగా తయారవుతుంది కాబట్టి దాని యొక్క ప్రభావం చేత ఈ యొక్క సమస్య కూడా క్రమక్రమంగా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మరి రెగ్యులర్ గా ఈ యొక్క ఔషధాన్ని మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఓకే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకోవచ్చు ఓకే చాలా చాలా ఇంపార్టెంట్ ఒక రెమెడీ అయితే మనం తెలుసుకున్నాము ఎవరైతే ఈ ప్యారలైసిస్ అయిపోయారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి చాలా యూస్ఫుల్ అవుతుంది అండ్ మధుసూదన్ గారితో ఇంకొన్ని మంచి వీడియోస్ చేసే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ నమస్తే And for more videos please subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream and don't forget to subscribe to I Dream.